హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు పెసరపప్పుతో పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎందుకంటే ఎప్పుడు పెసరపప్పుతో రొటీన్గా దోశలు, అలాగే గారెలు, తపాల్ చెక్కలు ఇలాంటివన్నీ రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. ఈరోజు కొంచెం వెరైటీగా దాంట్లోనే ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్లో, అంటే డీప్ ఫ్రైడ్ ఐటెం కాకుండా పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కదా, సమ్మర్లో ఆయిల్ అంత హెల్తీకి మంచిది కాదని పిల్లలకి ఇలా చేసి పెట్టాను. చాలా బాగుందని చెప్పారు. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక గ్లాస్ దాకా పెసరపప్పు తీసుకున్నానండి. ఇవి ముందు రోజు నైట్ ఒక 5 గంటలు నానిపోయినా సరిపోద్ది కాబట్టి నేనైతే నైట్ మార్నింగ్ కాబట్టి వేసుకునేది నైట్ శుభ్రంగా వాష్ చేసి వాటర్ పోసేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో రైస్ కానీ మెంతులు కానీ ఏం అవసరం లేదు, ఉత్త పెసరపప్పే. మార్నింగ్ కల్లా చూసారు కదా, ఇలా శుభ్రంగా నానిపోయాయి. వీటిని శుభ్రంగా వాష్ చేసి కడిగి గాలిచ్చేసి వాటర్ లేకుండా ఇలా మిక్సీలో వేసుకొని ఇందులోనే కరివేపాకు, రుచికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకొని వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోండి.
అలాగే
వీటితో పాటు ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఇది ఒక బౌల్లోకి తీసుకోండి. ఇది మెత్తగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇవి పొంగనాలు కదండి, గారెలకైతే కొంచెం బరసగా ఉండాలి, ఇవి పొంగనాలు కాబట్టి. సరే, ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు, కరివేపాకు, ఇందాక మిర్చి వేసాం కాబట్టి అంత మిర్చి అవసరం లేదు, ఇంకేమైనా స్పైసీగా కావాలనుకుంటే మీరు వేసేసుకోండి. తర్వాత ఇందులోకి జీలకర్ర, ఇంకా ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేసుకోండి, ఎందుకంటే పొంగనాలు చక్కగా పొంగుతాయి. మీకు అక్కర్లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. అందులోనే ఒక నిమ్మ చెక్క కూడా పిండుకోండి. నేను పిండి క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి నిమ్మ కాయ కాయ పిండుకున్నాను. మీరు కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంటే ఒక బద్ద అయితే సరిపోద్ది. చూసారు కదా, ఇలా బేకింగ్ సోడా మీద వేసేసరికల్లా పర్మిట్ అయింది. సో అలా రియాక్షన్ వచ్చిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పొంగనాల ప్లేటు స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం కొంచెంగా పిండి వేసేసుకోవటమే. స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని దీని మీద పైనుంచి ప్లేట్ పెట్టేసుకొని సన్నగా వేయించుకుంటేనే ఇవి చాలా బాగా వస్తాయి, ద్వారగా వేగుతాయి. చాలా టేస్ట్ అయితే చాలా సాఫ్ట్గా, పైన క్రిప్సీగా చాలా బాగుంటాయండి. అలాగే వచ్చేది సమ్మర్, చాలా జాగ్రత్తగా ఉండాలి. డీప్ ఫ్రైడ్ ఐటెంలు చాలా ఎంత తక్కువగా తింటే అంత బెటర్ అనమాట. ఇలా మీకు గారెలు తినాలనిపించినప్పుడు సమ్మర్లో ఇలా పొంగనాలు చేసుకొని తింటే, అంటే మార్నింగ్ టిఫిన్ కింద అయినా ఈవినింగ్ snacks కింద అయినా కూడా చాలా బాగుంటాయి. ఇదండి ఈరోజు రెసిపీ. ఈరోజు రెసిపీ మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. చాలా మంది రెసిపీ చూస్తున్నారు, like కొడుతున్నారు, comment పెట్టడం మర్చిపోతున్నారు. తప్పకుండా పెట్టండి. Thank you అండి. Thank you for watching.